కీర్తనాకారుడు ఏమంటాడు తెలుసా? దేవా, నీ మందిరంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కన్నా శ్రేష్టమైనది అన్నాడు. నేను అనుకుంటాను, దేవుని సన్నిధిలో ఒక్క రోజు కనుక గడిపితే అది వెయ్యి దినాల కన్నా గొప్పది. ఆ ఒక్కరోజు ఆ అనుభవం వెయ్యి దినముల ఆశీర్వాదాన్ని నీకు తెచ్చిపెడుతుంది. Praise the lord. వెయ్యి దినముల ఆశీర్వాదములు మీ మీదకి దిగి వస్తాయి. ఆ ఒక్కరోజు మానేస్తే, ఒక్కరోజు మానేస్తే వెయ్యి దినాల ఆశీర్వాదాలు కోల్పోవటమేగా. అది సంగతి. అంతకంతకు నీ ఆశీర్వాదాలు వృద్ధి పొందాలి తప్ప తరిగిపోకూడదు. అంచెలంచెలుగా నీ ఆశీర్వాదాలు పెరగాలి, తరగకూడదు, పెరగాలి. ఎన్ని రోజులు మానేసేవో అన్ని వేల దినాలేగా, అన్ని వేల దినాల ఆశీర్వాదాలేగా, అన్ని వేల దినాల మేలులే కదా. చెప్పరేంటండి కదా? ఒక్కరోజు ఆరాధన మానుకున్నాము అంటే ఎన్ని దీవెనలు కోల్పోతావో నీకు తెలియకుండా. జాగ్రత్త, జాగ్రత్త వహించు ఈ విషయంలో. ఆ ఒక్కరోజేగా నువ్వు అనుకుంటున్నావు, కానీ దేవుడు ఎట్ట చూస్తున్నాడు ఆ ఒక్కరోజుని? వెయ్యి దినముల కన్నా శ్రేష్టం అంటున్నాడు. అన్ని దీవులు అందులో ఉన్నాయి. ఆ ఒక్క రోజులో అన్ని దీవులు ఉన్నాయి. ప్రయాసంతా ఆరు రోజుల్లో ఉంది, ఆశీర్వాదం అంతా ఆ ఒక్క రోజులోనే ఉంది. కావాలంటే చదువుకోండి.